చిత్రపురి కాలనీ అక్రమాల కేసులో విచారణ పూర్తయింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు జరిగిన అవకతవకలపై కమిటీ విచారణ జరిపింది. నవంబర్ ఇరవై ఏడునే Golconda cooperative society deputy registrar Telangana ప్రభుత్వానికి నివేదికను సమర్పించారు. అక్రమాలకు పదిహేను మందిని బాధ్యులను చేస్తూ ఫైనల్ రిపోర్ట్ ఇచ్చారు. అక్రమాల్లో పాత, ప్రస్తుత కమిటీ సభ్యుల పాత్ర ఉందని నివేదిక స్పష్టం చేసింది.
గతేడాది టాలీవుడ్లో బయటపడిన చిత్రపురి కాలనీ పెద్ద కుంభకోణం కేసులో దర్యాప్తు పూర్తయింది. చిత్రపురి కాలనీ హౌసింగ్ సొసైటీలో ప్లాట్ల కేటాయింపులో అవకతవకలు జరిగినట్లు తేలడంతో పలువురు సినీ ప్రముఖులతో పాటు పదిహేను నుంచి ఇరవై ఒక్క మందిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదయ్యాయి. వీరిలో ఇండస్ట్రీకి చెందిన తమ్మారెడ్డి భరద్వాజ, పరుచూరి వెంకటేశ్వరరావు, కాదంబరి కిరణ్, వినోద్ బాలా, కొమర వెంకటేష్, బత్తుల రఘు, వల్లభనేని అనిల్, దేవినేని బ్రహ్మానందంతో పాటు ఇంకా కొంతమంది పేర్లు ఉన్నాయి. అక్రమ నిర్మాణాలు, ప్లాట్ల కేటాయింపులో అవకతవకలతో పాటు లబ్ధిదారులకు అన్యాయం జరిగిందనేది ప్రధాన ఆరోపణలు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు జరిగిన అవకతవకలపై కమిటీ విచారణ చేసింది. Golconda cooperative society deputy registrar November ఇరవై ఏడున తెలంగాణ ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. అక్రమాలకు పదిహేను మందిని బాధ్యులుగా చేస్తూ ఫైనల్ రిపోర్ట్ ఇచ్చింది. పాత, ప్రస్తుత కమిటీ సభ్యుల పాత్ర ఉందంటూ నివేదికలో పేర్కొంది. కమిటీలో ఉంటూ నిధులు కాజేసిన సినీ పెద్దల పాత్రపై రిపోర్టులో కీలక అంశాలు పొందుపరిచింది. మొత్తం నలభై మూడు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు రికవరీ చేయాలని రిపోర్టులో ఉంది. అదనంగా పద్దెనిమిది శాతం చెల్లించాలని ఆదేశించారు. చిత్రపురి కాలనీ హౌసింగ్ సొసైటీలో జరిగిన అక్రమాలకు సంబంధించి సొసైటీ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ కుమార్ గతంలో అరెస్టయ్యాడు. కమిటీలోని మరికొందరు నిందితులు ఇంకా పరారీలో ఉన్నారు. మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని చిత్రపురి కాలనీలో అనుమతి లేని నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన విల్లాలను రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అధికారులు కూల్చివేశారు. జీ ప్లస్ వన్ అనుమతి తీసుకుని G plus two, G plus three నిర్మాణాలు చేపట్టారని, అనుమతి పొందిన విల్లాల కంటే అదనపు విల్లాలు నిర్మించారని అధికారులు గుర్తించారు. ఇందులో మూడు వందల కోట్ల వరకు కుంభకోణం జరిగిందని, సినీ కార్మికులకు కేటాయించాల్సిన ప్లాట్లను అక్రమంగా ఇతరులకు కట్టబెట్టారని ఆరోపణలు ఉన్నాయి.